లోక్యoలో వున్న సౌఖ్యం అది మనకు ఒక పాట ఉంది సార్, ఇల్లరికంలో ఉన్న మజా అలా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ మజా తెలిసిన వాడు ట్రంప్. ఇతను వ్యాపారవేత్త. స్క్రాచ్ నుంచి ఈ రోజున ప్రపంచాన్ని శాసించగల అధికార దర్పం, అంతేకాకుండా ధనం కూడా ఉన్న వ్యక్తి. మరి ఇవన్నీ కావాలంటే ఎంత చాకచక్యం కావాలండి. అందుకోసం ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆయన రష్యాని ఒప్పించడానికి ఒక మంచి ప్రేమలేఖ రాశాడు. ప్రేమలేఖ అంటే బాబు మగవాళ్ళు మగవాళ్ళు అంటారా? చూడండి ఆయన చేసినదే. నాకు రష్యా ప్రెసిడెంట్ పుతిన్ అంటే చాలా అభిమానం. మన దేశాల్లో ఏంటి, మన హిస్టరీ ఏంటి, ఆ రోజున రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో రష్యాను ప్లస్ అమెరికా కలిస్తేనే కనుక విజయం సాధించాము అని గత చరిత్ర, అంటే ఒక 80 సంవత్సరాల క్రితం చరిత్ర చెప్పి అతన్ని ముగ్గులోకి లాగుతున్నాడు. ఇది ట్రంప్ మజా. బాగుందా?